Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Indoor ప్లాంట్స్కి best fertiliser అన్నమాట ఇది. ఇది ఇచ్చారనుకో ఇండోర్ ప్లాంట్స్ చాలా తాజాగా గ్రీనరీగా ఉండి గ్రోతింగ్ అనేది చాలా బాగుంటుంది. zzz ప్లాంట్ కానీ, స్పైడర్ ప్లాంట్ కానీ, స్నేక్ ప్లాంట్ కానీ, తులసమ్మ కానీ, ఇంకా చాలా రకాల మొక్కలు, మనీ ప్లాంట్ కానీ, అన్ని మొక్కలకు ఈ ఒక్క పోషకాలు ఇవ్వండి. నిజంగా మొక్కలు అయితే చాలా గ్రీనరీగా చాలా గ్రోతింగ్ అనేది బుషీగా వస్తుంది. మన దగ్గర ఉన్న ప్రతి ఒక్క మొక్క మీరు చూడొచ్చు, ఇక్కడైతే ఎంత చక్కగా గుబురుగా బుషీగా వచ్చాయనేది. ఇది వచ్చేసి ఇది లిక్విడ్ అన్నమాట. ఈ లిక్విడ్ ఎలా తయారు చేసుకోవాలని చూపిస్తాను. ఇది వచ్చేసి ఇందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల టీ పొడి తీసుకున్నాను. ఇంకా చాలా ఉంది, కొంచెం తీసుకొని ఇందులో వాటర్ డైల్యూట్ చేసి కొంచెం కొంచెంగా మొక్కలకైతే ఇస్తున్నాను. ఇందులో కాస్త బెల్లం కూడా వేసాను అనమాట. వన్ టూ అవర్స్ నానిన తర్వాత అయితే ఇలా ఆల్రెడీ నార్మల్ వాటరు ఇచ్చేసుకున్న తర్వాత మార్నింగ్ నార్మల్ వాటర్ ఇచ్చేసుకొని ఈవినింగ్ టైం కొంచెం కొంచెంగా ఇవ్వాలి. జస్ట్ ఇవి లీవ్స్ డెవలప్మెంట్ కోసం మాత్రమే, ఇవేమి మనకు పువ్వులు కాయలు రావు కాబట్టి. ఇక్కడ మీరు చూస్తున్నారు zzz ప్లాంట్ ఎంత బుషీగా ఉందంటే బాల్కనీ మొత్తం అసలుకు పెద్దగా అయిపోయింది. ఇదేదో నేల మీద మొలకెత్తిన మొక్కలాగా ఉంటుంది అనమాట. చిన్న కుండీలోనే ఉంటుంది, చాలా పెద్దగా పెరిగిందనమాట. వీటికి ఎప్పుడు కూడా నేను నార్మల్ వాటర్ అయితే ఎక్కువ ఇవ్వను. ఎప్పుడు సరే బియ్యం కడిగిన వాటర్ ఇది పక్కనే ఉంటుంది కాబట్టి నా కిచెన్కి అవే ఇస్తూ ఉంటాను. నార్మల్గా కూడా నా చాలా తక్కువ నార్మల్ వాటర్ ఇవ్వడం, అంటే ప్లే ఇప్పుడు బియ్యం కడిగిన వాటర్, పప్పులు కడిగిన వాటర్ ఎక్కువ ఇస్తాను. అందుకే మొక్కలు ఇంత హెల్తీగా చాలా బాగున్నాయి. మనీ ప్లాంట్ అయితే ఒక చిన్న పాట్లో ఉంది చూడండి, ఎక్కడ వరకు అయితే అల్లుకుంటూ పోయిందంటే చాలా అల్లుకుంటూ ఇక్కడ దాకా వచ్చేసింది. పెద్దగా ఉంది, చిన్న కుండీలో అయినా సరే ఇంత చక్కగా రావడానికి ఇలాంటివి లిక్విడ్ పోషకాలు ఇస్తాను కాబట్టి మొక్కలు అనేది ఇంత హెల్తీగా చక్కగా వస్తున్నాయి. మన దగ్గర ఉన్న ఇండోర్ ప్లాంట్స్ చూడండి ఎన్ని అంటే zzz ప్లాంట్ కూడా ప్రతి చిన్న కొమ్మ విరిచి వేరే దాంట్లో పెట్టామనుకో ఈజీగా బ్రతికేస్తుంది అన్నమాట. ఇదంతా ఈ మనీ ప్లాంట్ అక్కడ నుంచి ఇక్కడ దాకా అల్లుకుంటూ వచ్చింది. ఇక్కడ చూస్తున్నారు కదా zzz ప్లాంట్ చూడండి, ఇది చిన్న కొమ్మ విరిచి ఇందులో పెట్టాను. అసలు దానికి బయట నర్సరీలో కొంటే త్రీ హండ్రెడ్ వరకు ఉంటుంది zzz ప్లాంట్ అయితే. నేను స్టార్టింగ్లో కొన్నాను కదా, చాలా కాస్టే ఉంటుంది, కానీ అది ఎంత ఈజీగా బ్రతుకుద్దని ఎవ్వరికి తెలియదు. ఈ స్నేక్ ప్లాంట్ కూడా చిన్న కొమ్మ పైన చిన్నది విరిచి పెట్టామనుకో దానికే ఏర్లు వచ్చేసి చక్కగా బ్రతికేస్తుంది అన్నమాట.
ఇదేమో స్పైడర్ ప్లాంట్, ఇది కూడా అంతే. ఆ చివర్లో ఉన్న చిన్నది అది విరిచి ఎందులోనైనా పెడితే ఈజీగా బ్రతుకుతుంది. నా దగ్గర స్పైడర్ ప్లాంట్లు మూడు మూడు నాలుగు ఉంటాయి. ఇంక ఈ మొక్క కూడా చెప్పనక్కర్లేదు, దీనికి చావు అనేదే ఉండదు. నా దగ్గర ఇండోర్ ప్లాంట్స్ ఒకవేళ మనము ఇవి ఎందుచేతనైనా ఆకులు ఎండిపోయినా కూడా దాని సాయిల్లో దాని గడ్డ అనేది ఉంటుంది, అది ఉంటే చాలు మళ్ళీ చిగురు వస్తుంది. లాస్ట్ ఇయర్ సమ్మర్లో నేను ఒక ట్వంటీ డేస్ ఊరు వెళ్ళినప్పుడు మొత్తం చచ్చిపోయింది. మళ్ళీ వాటరింగ్ చేస్తుంటే చిగుర్లు వచ్చేసి ఈజీగా బ్రతికింది. ఇక్కడ మనీ ప్లాంట్ కూడా చూడండి ఎంత చిన్న పోట్లో ఉంది కదా, అసలు ఎంత పైకి అల్లుకుపోయిందంటే చాలా ఎక్కువగా వస్తుంది, అంతవరకు అల్లుకుంటూ పోయింది. ఇక్కడ మధ్యలో కొన్ని ఆకులు ఎండిపోయినట్టుగా ఉంటే నేనే తీసేసాను, కొత్తగా చిగుర్లు వస్తాయని చెప్పేసి. ఇక్కడ చూడండి ఇంత పెద్దగా తీగ అయితే అల్లుకొని పోయింది. ఈ మనీ ప్లాంట్కి నేను రోజు కూడా బియ్యం వాష్ చేసిన వాటరే ఇస్తూ ఉంటాను. ఎండాకాలం కాబట్టి రోజు ఇస్తాను. మామూలుగా వర్షాకాలం వానాకాలం అదే వర్షాకాలం వింటర్ అయితే రోజు ఇవ్వాల్సిన అవసరం లేదు. రోజు ఇచ్చినా కూడా చచ్చిపోతాయి మొక్కలు అనేది. అంటే వీటికి ఎండ తగలదు కదా, ఎండాకాలం అయితే రోజు ఇచ్చుకోవాలి. మార్నింగ్ ఈవినింగ్ ఏదో ఒక టైంలో మాత్రం రోజు ఇచ్చుకోవాలి. ఎందుకంటే ఆ వేడికే డ్రై అయిపోతాయి, గాలిలో తేమ తగ్గిపోతుంది కాబట్టి రోజు ఇవ్వాల్సి వస్తుంది. అదే వర్షాకాలంలో గాలిలో తేమ ఉంటుంది కాబట్టి రోజు ఇవ్వాల్సిన పని లేదు. ఈ విధంగానైతే నా దగ్గర ఇన్ని రకాల ఇండోర్ ప్లాంట్స్ అయితే ఉన్నాయి, చాలా రకాలే ఉన్నాయి. కొన్ని కొన్ని వాటి పేర్లు నాకు కొంచెం తెలియదు. అవి అవన్నీ కూడా ఇవన్నీ కూడా నా దగ్గర ఉన్నవి కొమ్మల ద్వారా బతికినవే. ఒక్కటి కూడా నేను అదే ఒక zzz ప్లాంటు, అది పసుపు కొమ్ములాగా ఉంది చూడండి, ఆ మొక్క మాత్రమే నేను కొన్నాను. మిగతా అన్నీ కూడా కొమ్మల ద్వారా బ్రతికిచ్చినవే. జస్ట్ పార్కులలో అక్కడ ఇక్కడ నేను చిన్న చిన్న కొమ్మలు తెచ్చిపెట్టినవి అవన్నీ కూడా. ఈజీగా ఈ zzz ప్లాంట్ ఇంట్లో కూడా పెట్టాను. ఒక్క మొక్క నుండి చాలా అయితే చేశాను. ఒక నాలుగైదు ఉన్నాయి నా దగ్గర zzz ప్లాంట్లు. చిన్న కొమ్మ విరుస్తాను, ఏదో ఒక దాంట్లో పెడతాను, అక్కడ కూడా బ్రతికేస్తుంది. చాలా సింపుల్గా మీ ఇంట్లో కూడా ఇండోర్ ప్లాంట్స్ ఇట్లా గ్రీనరీగా బుషీగా రావాలంటే బియ్యం కడిగిన వాటర్, పప్పులు కడిగిన వాటర్, లేదంటే ఇలా నేను చూపించిన లిక్విడ్ ఇదైనా చేసి మీ మొక్కలకు వీక్లీ వన్స్ ఇవ్వండి. వాటర్లో డైల్యూట్ చేసి ఇవ్వండి, చాలా చక్కటి రిజల్ట్ అయితే ఉంటుంది. మీ మొక్కలు కూడా ఇలా పెరుగుతాయి, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీకు ఏమైనా ఇండోర్ ప్లాంట్స్ ఉంటే డౌట్లు ఉంటే నన్ను కామెంట్లో అడగండి, తప్పకుండా రిప్లై చేస్తాను. Thanks for watching friends.